తిరుపతి జిల్లా పెళ్ళికూరి మండలం గుర్రపుతోట గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ప్రైవేట్ బస్సు కారును ఢీకొట్టడంతో ప్రమాదంలో బాపట్ల జిల్లా మార్టూరు సిఐ అక్కేశ్వరరావుకు తీవ్ర గాయాలు తిరుపతికి వెళ్తుండగా బస్సు కారు ఢీకొట్టడంతో జరిగిన ప్రమాదం బాపట్ల జిల్లా మార్టూరు సర్కిల్ పరిధిలో ప్రస్తుతం సీఐగా విధులు నిర్వర్తిస్తున్న సీఐ అక్కేశ్వరరావును నెల్లూరి అపోలో హాస్పిటల్కు తరలించారు యువర్ వాయిస్ అవర్ న్యూస్ మ్యాక్స్ నైన్ న్యూస్ ఆర్క్ వెల్డింగ్ వర్క్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలకతో అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరి పేట కరిముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా ఆకర్షణీయంగా మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్ సౌండ్ సిస్టమ్ స్టిక్కరింగ్ లను అమర్చి అందించబడ్డవు మహేంద్ర ఈ సుజు tata తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడ్డవు అందరికీ నమస్కారం చిలకల్లూరుపేట కర్మల ఆర్ ఫీల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను అన్ని పార్టీల ప్రచార రథాలు అన్ని తయారు చేసి ఇవ్వబడనూ అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసాము ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైజ్లోనే తయారు చేసి ఇవ్వడను ప్రతిది ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి ఒక జనరేటర్ కానివ్వండి ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీకు తయారు చేసి ఇవ్వగలను అడ్రస్ వచ్చేసి ఆర్క్ వెల్టింగ్ వర్క్ చిలకలూరిపేట ఏఎంజీ ఇండియా ఇంటర్నేషనల్ ప్రక్కన నేషనల్ హైవే దగ్గర ఉమ్మడి గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్